Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి యూజ్ అయ్యేటటువంటి one of the most important topic వివిధ రాష్ట్రాల యొక్క ముఖ్యమైన పండుగలు 2025 అన్న టాపిక్ గురించి చూద్దాం. ఇందులో ఉన్న ప్రతి అంశం మీరు రాయబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి యూజ్ అవ్వాలని కోరుకుంటూ వీడియోలోని ఫస్ట్ ఫెస్టివల్లోకి వెళ్ళిపోదాం. First one sambar festival. ఈ పండగ రాజస్థాన్ రాష్ట్రంలో జరుపుకుంటారు. జనవరి 24 నుండి 28 వరకు, 2025 జనవరి 24 నుండి 28 వరకు ఈ సాంబార్ ఫెస్టివల్ నిర్వహించబడింది. రాజస్థాన్లోని జైపూర్ సమీపంలో గల సాంబార్ ఉప్పునీటి సరస్సు వద్ద ఈ పండుగ జరుగుతుంది. ఫిబ్రవరి నెలలో జైసల్మేర్ ఎడారి పండుగను కూడా రాజస్థాన్ ప్రజలు జరుపుకుంటారు. Next one flamingo festival. ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుపుకుంటారు. జనవరి నెలలో పులికాట్ సరస్సు మరియు నెలపట్టు బర్డ్ శాంక్చురీ వద్ద ఈ పండుగను నిర్వహిస్తారు. 2001 సంవత్సరం నుంచి ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని అధికారికంగా నిర్వహిస్తున్నారు. Next one Gaan Ngai festival. Assam, Manipur, Nagaland రాష్ట్ర ప్రజలు ఈ పండుగను జరుపుకుంటారు. జెలీనియాన్ గ్రాంగ్ అనే ట్రైబల్ జాతి వారు ప్రత్యేకంగా ఈ పండుగను జరుపుకుంటారు. నెక్స్ట్ వన్ గంగసాగర్ మేళా. ఈ పండుగను పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో నిర్వహిస్తారు. ఇది రెండవ అతిపెద్ద హిందూ మేళా. కుంభమేళా తర్వాత ఇది రెండవ అతిపెద్ద హిందూ మేళాగా పరిగణించబడుతుంది. ఇది విష్ణుదేవుని కోసం చేసేటటువంటి పండుగ. నెక్స్ట్ వన్ నాగోబా జాతర. ఈ జాతర తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్ జిల్లాలో నిర్వహించబడుతుంది. తెలంగాణలో సమ్మక్క సారక్క జాతర తర్వాత జరిగేటటువంటి అతిపెద్ద గిరిజన జాతర. దీనిని మేడారం జాతర అని కూడా పిలుస్తారు. సమ్మక్క సారక్క జాతరకి గల మరొక పేరు మేడారం జాతర. గోండు తెగవారు జనవరి మరియు ఫిబ్రవరి మాసాలలో ఈ నాగోబా జాతరను జరుపుకుంటారు. అదేవిధంగా ప్రపంచంలో అతిపెద్ద గిరిజన పండుగ ఏదనగా సమ్మక్క సారక్క జాతర లేదా మేడారం జాతర. నెక్స్ట్ వన్ కాంగ్ ఫెస్టివల్. దీనినే రథయాత్ర అని కూడా పిలుస్తారు. మణిపూర్ రాష్ట్ర ప్రజలు జరుపుకునే ఈ రథయాత్రనే కాంగ్ ఫెస్టివల్ అని పిలుస్తారు. ప్రత్యేకంగా మెయితి కమ్యూనిటీకి చెందినటువంటి వారు ఈ పండుగను నిర్వహిస్తారు. Next one Pongal. Tamil Nadu రాష్ట్రంలో జరుపుకునేటటువంటి అతి పెద్ద పండుగ పొంగల్.
పొంగల్ ఫెస్టివల్తో పాటు తమిళనాడులో జరుపుకునే కొన్ని ముఖ్యమైన పండుగలను గురించి చూద్దాం. ఫస్ట్ వన్ పొంగల్, పంటల పండుగ, దీన్నే హార్వెస్ట్ ఫెస్టివల్ అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ వన్ పుతండు పండగ, ఇది తమిళనాడు రాష్ట్రం యొక్క కొత్త సంవత్సరం. Next one Natyanjali dance festival, ఈ పండుగ నటరాజునికి అంకితం చేయబడింది. నెక్స్ట్ వన్ థైపూసం పండుగ, లార్డ్ సుబ్రహ్మణ్యుని యొక్క జన్మదినాన్ని థైపూసం పండుగగా నిర్వహిస్తారు. నెక్స్ట్ వన్ తిరువయార్. తిరువయార్ పండుగ అనగా ట్రిబ్యూట్ టు త్యాగరాజ, అంటే త్యాగరాజునికి నివాళి అర్పించేటటువంటి ఈ పండుగను తిరువయార్ అని పిలుస్తారు. తమిళనాడులోనే జరుపుకునే ఇంకొక ముఖ్యమైన పండుగ కార్తికాయి దీపం అనగా festival of lights. Next one Maha Kumbh Mela 2025. ఈ మహాకుంభమేళా 2025 అనేది ఇటీవలే ప్రయాగ్రాజ్ వద్ద నిర్వహించబడింది. 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటటువంటిది ఈ పుష్కరం. 2025 జనవరి 13 నుండి ఫిబ్రవరి 26 వరకు నిర్వహించబడింది. ఈ కుంభమేళాలో ప్రత్యేక స్థానం త్రివేణి సంగమానికి కలదు. ఇక్కడ త్రివేణి సంగమం అనగా గంగా, యమున, సరస్వతి నదుల సంగమం. Next question, national tribal festival Adi Mahotsav 2025 ఎక్కడ జరిగింది? ఆన్సర్ న్యూఢిల్లీ. తర్వాత క్వశ్చన్, కోనార్క్ డ్యాన్స్ ఫెస్టివల్ ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి పండుగ? Answer Odisha. Next one, Kagyud dance Buddhist festival, ఇది సిక్కిం రాష్ట్రంలో జరపబడుతుంది. సిక్కిం రాష్ట్రానికి సంబంధించి మరొక రెండు ముఖ్యమైన పండుగలు ఏవనగా సగాదవా మరియు పాంగ్ లాప్సోల్. ఈ రెండు పండుగలు సిక్కిం రాష్ట్రంలో నిర్వహించబడతాయి. రథ సప్తమి లేదా సూర్య జయంతి లేదా సన్ గాడ్ ఫెస్టివల్ని ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? Answer Andhra Pradesh. Next one, Nauchandi Mela ఏ రాష్ట్రంలో జరుపుకునేటటువంటి పండుగ? ఆన్సర్ ఉత్తరప్రదేశ్లోని మీరట్లో జరుపుకుంటారు. నెక్స్ట్ వన్, గరియా మరియు బోర్సో బోరాన్ ఉత్సవాన్ని ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? ఆన్సర్ త్రిపుర.
Next question, Sarhul festival. Sarhul festival అనగా ట్రైబల్ జాతి, గిరిజన జాతి యొక్క కొత్త సంవత్సరానికి జరుపుకునేటటువంటి పండుగ సర్ఫూల్ ఫెస్టివల్. ఇది జార్ఖండ్ రాష్ట్ర ప్రజలు జరుపుకుంటారు. జార్ఖండ్ రాష్ట్రం యొక్క మరొక ముఖ్యమైన పండుగ ఏదనగా ఛత్ పూజ. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ మొట్టమొదటి కథక్ లిటరరీ ఫెస్టివల్ ఎక్కడ జరిగింది? Answer New Delhi. Next question, Makar Vilakku festival. ఈ మకర విలక్కు ఫెస్టివల్ కేరళ రాష్ట్రంలో నిర్వహించబడుతుంది. ప్రతి సంవత్సరం జనవరి నెలలో శబరిమలలో ఈ పండుగను జరుపుకుంటారు. కేరళ రాష్ట్రం యొక్క మరొక ముఖ్యమైన పండుగ ఏదనగా ఓనం ఫెస్టివల్. నెక్స్ట్ క్వశ్చన్, బోడా త్యోహార్ పండుగ. ఈ బోడా త్యోహార్ పండుగను హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర ప్రజలు జరుపుకుంటారు. అదేవిధంగా హిమాచల్ ప్రదేశ్లో జరుపుకునే మరొక రెండు ముఖ్యమైన పండుగలు ఏవనగా హట్టి జనజతి, కుల్లు దసరా మరియు మింజార్ మేళా. ఈ పండుగలు హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో జరుపుకుంటారు. నెక్స్ట్ వన్, వీడియోలో next festival Shirui lily festival. ఈ సిరోయ్ లిల్లీ ఫెస్టివల్ని మణిపూర్ రాష్ట్రంలో జరుపుకుంటారు. మణిపూర్ రాష్ట్ర ప్రజలు జరుపుకునే మరొక ముఖ్యమైన పండుగ హయోసంగ్. తర్వాత question, sand world international sand art ఫెస్టివల్ని ఇటీవల ఏ దేశంలో జరుపుకున్నారు? Answer England. Indian artist Sudarshan Patnaik Fred Darrington sand master award 2025ని గెలుచుకున్న మొట్టమొదటి భారతీయుడిగా నిలిచారు. Next one, Lohri festival. ఈ లోహ్రీ ఫెస్టివల్ అనేది పంజాబ్ రాష్ట్రంలో జరుపుకునేటటువంటి ముఖ్యమైన పండుగ. దీనితో పాటు బైశాఖి పండుగను కూడా నిర్వహిస్తారు. బైశాఖి పండుగ అనేది పంజాబ్ యొక్క మరొక ముఖ్యమైన పండుగ. ఇది ఒక హార్వెస్ట్ పండుగ. నెక్స్ట్ వన్, సీమోల్ ఫెస్టివల్. ఈ సీమోల్ ఫెస్టివల్ని అస్సాం రాష్ట్ర ప్రజలు జరుపుకుంటారు. బిహు, బిస్వాగు అనేవి అస్సాం రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమైన పండుగలు.
నెక్స్ట్ పండగ లోసార్ ఫెస్టివల్. ఈ లోసార్ ఫెస్టివల్ని అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్ర ప్రజలు జరుపుకుంటారు. లోసార్తో పాటుగా అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్ర వ్యక్తులు జరుపుకునే మరొక పండుగ సౌలాంగ్ పండుగ. Next one, Kalam Kavach 2.0 defence literature festival ఎక్కడ జరుపుకున్నారు? ఆన్సర్ న్యూఢిల్లీ. మరొకసారి, కలాం కవచ్ 2.0 డిఫెన్స్ లిటరేచర్ ఫెస్టివల్ని ఇటీవల ఎక్కడ జరుపుకున్నారు అనగా ఆన్సర్ న్యూఢిల్లీ. ఇది వివిధ రాష్ట్రాల్లో, భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలు జరుపుకునే రాష్ట్రాల వారీగా ముఖ్యమైనటువంటి పండుగలు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎక్కువగా క్వశ్చన్స్ అడిగేటటువంటి స్కోప్ ఉన్న టాపిక్ ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎగ్జామ్స్ రాయబోయే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఇటువంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you.